రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకే అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే పెరుకు వచ్చింది. రండ వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకే అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే పెరుకు వచ్చింది. రండ వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకే అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే పెరుకు వచ్చింది. రండ వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకే అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే పెరుకు వచ్చింది. రండ వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకే అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే పెరుకు వచ్చింది. రండ వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే బెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే బెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే బెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే బెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే బెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, పద్దిననే బెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది. పద్దిననే పెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది. పద్దిననే పెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది. పద్దిననే పెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు. రండమ్మ రండి, రండక్క రండి. మీ ఊరులోకి, మీ బీధిలోకి, మీ గ్రామంలోకి ఎర్రగడ్డలు అమ్ముతున్నాము. మా గాడిల ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది, కమ్మి రేటుకి అమ్ముతున్నాము. రండమ్మ రండ, రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రెష్గా ఉంది, బాగుంది. పద్దిననే పెరుకు వచ్చింది. రండ, వచ్చి తీసుకోపోండా. రండన్న రండ, రండక్క రండ. ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు.